అందుకని ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మా ముఖ్యమంత్రి వచ్చి ఇప్పుడు ఏమంటారు, కొట్టేస్తూ ఉంటారు. ఆయన చేస్తున్న రైటే, మనం కూడా చెయ్యాలి అంటే అది కూర్చోబెట్టి అది ఎలాంటి ఇష్యూస్ ఉంటాయో తెలియదు. So lot of social issues, lot of social tensions ఉంటాయి దీనికి. ఏదో ఒక రెండు మూడు అంటే మన హైడ్రా లాగా ఒక్కటే మనకి నాకు తెలుసు పనిచేస్తుంది నేను అనుకోవట్లేదు. నేను కోర్ట్స్కి వెళ్ళినప్పుడు ఎన్ని ఉంటాయి, బట్ ఏ సంథింగ్ ఒక హైడ్రా అనేది ఖచ్చితంగా అలాంటి యాక్షన్ ఖచ్చితంగా ఉండాలి, అది ఒకటి ఖచ్చితంగా ఉండాలి. చాలామంది మనకి చూస్తే చెరువులు ఆక్యుపై చేశారు, చాలామంది నాయకులు ఆక్యుపై చేశారు. అవి ఎలా కొట్టాలి, వాళ్ళు వాళ్ళ వాళ్ళకి కూర్చోబెడితే ఎవ్రీ వన్ is powerful ఆ ఏరియాల్లో. సో వాళ్ళని కూర్చోబెట్టి కొంత కన్విన్స్ చేయాల్సి వస్తే వాళ్ళని విల్ఫుల్గా మన భూదాన్ మూమెంట్ లాగా వాళ్ళ సొంత భూములు ఇచ్చారు, భూదాన్ మన భూములు మనకి భూదాన్ మూమెంట్ అలాగా వీళ్ళు చేసిన వయలేషన్స్ వీళ్ళే స్వచ్ఛందంగా ఒప్పుకొని బయటికి వెళ్ళిపోయి ఇల్లు వాళ్ళే కూల కొట్టేసుకోవటం అలాంటిది ఒక మెథడాలజీ. అలా లేదంటే మిడిల్ క్లాస్ ఉంటారు వాళ్ళు, అప్ప వాళ్ళు తెలియదు, వాళ్ళ అపార్ట్మెంట్ లేదు డబ్బులు దొరుకుతుంటే ఇల్లు కట్టేసి ఉంటారు, వాళ్ళు నలిగిపోతారు. సో వాళ్ళకి ఏం చేయాలి, ఇట్లాగే ఒక చాలా మందిని ఒక హ్యూమనిటేరియన్ ఆస్పెక్ట్ కూడా దీంట్లో చూడాలి.
A P deputy C M Pawan Kalyan తన గొప్ప మనసును చాటుకున్నారు. ఏపీ సీఎం రిలీఫ్ ఫండ్ కు కోటి రూపాయలు ప్రకటించడంతో పాటు తెలంగాణ సీఎం రిలీఫ్ ఫండ్ కు కూడా కోటి విరాళం ఇస్తున్నట్లు ప్రకటించారు. అంతేకాకుండా ఏపీలోని నాలుగు వందల గ్రామ పంచాయతీలు వరద బారిన పడ్డాయని వెల్లడించారు. నాలుగు వందల గ్రామ పంచాయతీలకు ఒక్కో గ్రామ పంచాయతీకి లక్ష రూపాయలు చొప్పున మొత్తం నాలుగు కోట్లు విరాళం ఇస్తున్నట్లు కూడా ప్రకటించారు. రెండు తెలుగు రాష్ట్రాల సీఎం రిలీఫ్ ఫండ్ కు పంపిన తర్వాత నాలుగు వందల గ్రామ పంచాయతీలకు తానే నేరుగా డబ్బులు పంపిస్తారని వెల్లడించారు. ఈ లెక్కన పవన్ కళ్యాణ్ మొత్తం ఆరు కోట్లు వరద నిమిత్తం విరాళం ఇచ్చినట్లయింది. మాజీ సీఎం జగన్ పై కీలక వ్యాఖ్యలు చేశారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. సినిమా వాళ్ల కంటే జగన్ దగ్గరే ఎక్కువ డబ్బులు ఉంటాయన్నారు. సినిమా వాళ్లకు హడావిడి ఎక్కువ, సంపాదన తక్కువన్నారు. సైలెంట్ గా ఉండే జగన్ దగ్గరే లక్ష కోట్లు ఉంటాయని అన్నారు. సైలెంట్ గా డబ్బులున్న వారు చాలా మంది ఉన్నారన్నారు పవన్ కళ్యాణ్.
జగన్ గారి దగ్గర ఎక్కువ డబ్బులు ఉంటాయి. ఫిల్మ్ ఇండస్ట్రీది ఏంటంటే ఇప్పుడు మీరు చూస్తే మీరు డబ్బులే మాట్లాడాలంటే జగన్ గారి దగ్గర ఎక్కువ డబ్బులు ఉంటాయి. ఒక హీరో దగ్గర ఉన్న డబ్బుల కంటే కూడా వాళ్ళ ఒక ఫ్యాక్టరీ తీసుకున్నాం ఫస్ట్ ఉదాహరణకి సిమెంట్ ఫ్యాక్టరీ, దాని దగ్గర ఎక్కువ డబ్బులు ఉంటాయి. ఇది ఫిల్మ్ యాక్టర్స్ ఇవన్నీ ఏంటంటే వాళ్ళ హడావిడి ఎక్కువ, గోల ఎక్కువ. సంపాదించే డబ్బులు కంపారిటివ్, నేను చెప్పే డబ్బులు సంపాదించడం నేను చెప్పట్లేదు, కానీ సంపాదించే డబ్బుల కంటే కూడా ఆ హడావిడి అంటే పది లక్షల మంది జనం వచ్చారు కదా అని చెప్పి పది లక్షల కోట్లు ఉన్నాం అక్కడ. సైలెంట్గా జగన్ గారి దగ్గర ఉండే వాళ్ళ దగ్గర ఒక్కో లక్ష కోట్లు ఉంటుంది, అది తేడా. సో సైలెంట్గా డబ్బులు ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు.
బుడమేరు తొంభై శాతం ఆక్రమణలకు గురైందన్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ఆక్రమణలే విజయవాడకు శాపంగా మారాయని విమర్శించారు. విజయవాడ సగం నగరాన్ని వరద ముంచెత్తిందన్నారు. వరద సహాయక చర్యలో చురుగ్గా పాల్గొంటున్న సీఎం చంద్రబాబును విమర్శించడం కరెక్ట్ కాదన్నారు పవన్ కళ్యాణ్.
బుడమేరు పరివాహక ప్రాంతంలో దాదాపు తొంభై శాతం ఆక్రమణలు ఉన్నాయి. ఈ ఆక్రమణలే బుడమేరుని మన విజయవాడకి శాపంగా మార్చేసినవన్నీ. ఇప్పటికీ కొన్ని ప్రాంతాల్లో ఆక్రమించిన ఇల్లు, ఆ ప్రాంతాల్లో ఇల్లు నిర్మించారు. తర్వాత నిర్మించిన ఇళ్ళకి అవుట్ఫుల్ డ్రైన్స్ లేకపోవడం, వరద ఎటు వెళ్తుందో తెలియక అది విజయవాడ సగం నగరాన్ని వరద నీరుతో ముంచెత్తేసింది. ఇది ఈ నదీ పరివాహక ప్రాంతాలు ఇక్కడ నుంచి సహజ స్థితిలో అది ఆ వాగులు వంకల నుంచి వెళ్ళి సముద్రంకి వెళ్ళే దిశలో ఆ దారి మధ్యలో ఇల్లు కట్టేయడం, లేదంటే లేఅవుట్లు వేసేయడం, ఇవన్నీ వైలేషన్ ఒకళ్ళు చేయలేదు. కొన్ని దశాబ్దాలుగా కొంచెం ఇంక్రిమెంటల్గా చేసుకుంటూ చేసుకుంటూ వచ్చి అది ఇది చేసుకుంటూ వచ్చారు. ఇది కూడా మేము అడ్డగోలుగా కూర్చోబెట్టి ఇది వైసీపీ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం మాటలు కాదు, వాళ్ళు చేసి ఉండాల్సింది. ఇలాంటి పరిస్థితుల్లో ఇంత సమర్థవంతంగా ఆ వయసులో ఆయన ఆయన బుల్డోజర్లు ఎక్కి అసలు చేరలేని ప్ర ప్రదేశాల్లో, వెళ్ళలేని ప్రదేశాల్లో కూడా ఆయన బుల్డోజర్ ఎక్కి, ఆయన పొక్లైనర్లు ఎక్కి, ట్రాక్టర్లు ఎక్కి గౌరవ ముఖ్యమంత్రి గారు అది అప్రిషియేట్ చేయాల్సింది పోయి నన్ను విమర్శించడం ఇది సరైన పద్ధతి కాదు, మార్చుకోవాలి వైసీపీ నాయకులు. అలాగే వైసీపీ నాయకులకు కూడా నా విన్నపం, నా విజ్ఞాపన, మీరు విమర్శించడానికంటే కూడా ఇది మనందరి ఉమ్మడి సమస్య, ఇది మనందరి ఉమ్మడి మన రాష్ట్ర సమస్య ఇది. సో మీరు కూడా నడుము వంచి, మీరు కూడా బయటకు వచ్చి, మీరు కూడా సహాయక చర్యల్లో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
హైదరాబాద్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కీలక వ్యాఖ్యలు చేశారు. హైడ్రా పెట్టి సీఎం రేవంత్ మంచి పని చేశారన్నారు పవన్ కళ్యాణ్. అక్రమ నిర్మాణాలు జరగకుండా అడ్డుకుంటే ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయన్నారు. హైడ్రా ఖచ్చితంగా ఉండాలన్న పవన్ ఇప్పటికే కట్టిన భవనాలకు పరిహారం ఇచ్చి కూల్చేయాలన్నారు. ఆక్రమణలో బలమైన రాజకీయ నేతలు ఉన్నారని ఆరోపించారు డిప్యూటీ సీఎం.
హైడ్రా లాంటిది వచ్చి కొట్టేయచ్చు అని అసలు కొట్టక ముందు నేను ఉదాహరణ నేను హైదరాబాద్లో చూసేవాడిని. అది హైదరాబాద్లో చూస్తున్న నాకు అనిపించింది, నదీ పరివాహ మన పరివాహక ప్రాంతాలు కదా, చెరువు ప్రాంతాలు కదా, ఇల్లు కట్టేస్తున్నారు ఏంటి, ఇది ఇబ్బంది అవుదా అనుకున్నా. మేము కట్టేసాము, ఇల్లు కట్టేసాం, బిల్డింగ్లు కట్టేశారు. అంటే మీరు డ్యామేజ్ జరుగుతున్నప్పుడు అందరూ కామ్గా, డ్యామేజ్ జరిగింది అన్ని కట్టేసిన తర్వాత నేను నిన్న మాట్లాడింది అందుకే మన it will become a social issue అని చెప్పాను. చాలామంది ఆర్థిక పరిస్థితులు చిన్న భిన్నం అయిపోతాయి. అలాంటి వాళ్ళకి ఏం చెప్పాలి ముందే, ఇది చాలా స్ట్రిక్ట్ గైడ్ లైన్స్. అందుకనే bureaucracy should be extremely alert and powerful. వాళ్ళ బాధ్యత వాళ్ళు నిర్వర్తించాలి. అందుకని ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మా ముఖ్యమంత్రి వచ్చి ఇప్పుడు ఏమంటారు, కొట్టేస్తూ ఉంటారు. ఆయన చేస్తున్న రైటే, మనం కూడా చెయ్యాలి అంటే అది కూర్చోబెట్టి అది ఎలాంటి ఇష్యూస్ ఉంటాయో తెలియదు. So lot of social issues, lot of social tensions ఉంటాయి దీనికి. ఏదో ఒక రెండు మూడు అంటే మన హైడ్రా లాగా ఒక్కటే మనకి నాకు తెలుసు పనిచేస్తుంది నేను అనుకోవట్లేదు, నేను కోర్ట్స్కి వెళ్ళినప్పుడు ఎన్ని ఉంటాయి. బట్ ఏ సంథింగ్ ఒక హైడ్రా అనేది ఖచ్చితంగా అలాంటి యాక్షన్ ఖచ్చితంగా ఉండాలి, అది ఒకటి ఖచ్చితంగా ఉండాలి.
చాలామంది మనకి చూస్తే చెరువులు ఆక్యుపై చేశారు, చాలామంది నాయకులు ఆక్యుపై చేశారు. అవి ఎలా కొట్టాలి? వాళ్ళు వాళ్ళ వాళ్ళకి కూర్చోబెడితే ఎవ్రీ వన్ is powerful ఆ ఏరియాల్లో. సో వాళ్ళని కూర్చోబెట్టి కొంత కన్విన్స్ చేయాల్సి వస్తే వాళ్ళని విల్ఫుల్గా మన భూదాన్ మూమెంట్ లాగా వాళ్ళ సొంత భూములు ఇచ్చారు, భూదాన్ మన భూములు మనకి భూదాన్ మూమెంట్ అలాగా వీళ్ళు చేసిన వయలేషన్స్ వీళ్ళే స్వచ్ఛందంగా ఒప్పుకొని బయటికి వెళ్ళిపోయి ఇల్లు వాళ్ళే కూల కొట్టేసుకోవటం, అలాంటిది ఒక మెథడాలజీ. అలా లేదంటే మిడిల్ క్లాస్ ఉంటారు వాళ్ళు, అప్ప వాళ్ళు తెలియదు, వాళ్ళ అపార్ట్మెంట్ లేదు డబ్బులు దొరుకుతుంటే ఇల్లు కట్టేసి ఉంటారు, వాళ్ళు నలిగిపోతారు. సో వాళ్ళకి ఏం చేయాలి? ఇట్లాగే ఒక చాలా మందిని ఒక హ్యూమనిటేరియన్ ఆస్పెక్ట్ కూడా దీంట్లో చూడాలి.
A P deputy C M Pawan Kalyan తన గొప్ప మనసును చాటుకున్నారు. ఏపీ సీఎం రిలీఫ్ ఫండ్ కు కోటి రూపాయలు ప్రకటించడంతో పాటు తెలంగాణ సీఎం రిలీఫ్ ఫండ్ కు కూడా కోటి విరాళం ఇస్తున్నట్లు ప్రకటించారు. అంతేకాకుండా ఏపీలోని నాలుగు వందల గ్రామ పంచాయతీలు వరద బారిన పడ్డాయని వెల్లడించారు. నాలుగు వందల గ్రామ పంచాయతీలకు ఒక్కో గ్రామ పంచాయతీకి లక్ష రూపాయలు చొప్పున మొత్తం నాలుగు కోట్లు విరాళం ఇస్తున్నట్లు కూడా ప్రకటించారు. రెండు తెలుగు రాష్ట్రాల సీఎం రిలీఫ్ ఫండ్ కు పంపిన తర్వాత నాలుగు వందల గ్రామ పంచాయతీలకు తానే నేరుగా డబ్బులు పంపిస్తారని వెల్లడించారు. ఈ లెక్కన పవన్ కళ్యాణ్ మొత్తం ఆరు కోట్లు వరద నిమిత్తం విరాళం ఇచ్చినట్లయింది. మాజీ సీఎం జగన్ పై కీలక వ్యాఖ్యలు చేశారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. సినిమా వాళ్ల కంటే జగన్ దగ్గరే ఎక్కువ డబ్బులు ఉంటాయన్నారు. సినిమా వాళ్లకు హడావిడి ఎక్కువ, సంపాదన తక్కువన్నారు. సైలెంట్ గా ఉండే జగన్ దగ్గరే లక్ష కోట్లు ఉంటాయని అన్నారు. సైలెంట్ గా డబ్బులున్న వారు చాలా మంది ఉన్నారన్నారు పవన్ కళ్యాణ్.
జగన్ గారి దగ్గర ఎక్కువ డబ్బులు ఉంటాయి. ఫిల్మ్ ఇండస్ట్రీది ఏంటంటే ఇప్పుడు మీరు చూస్తే మీరు డబ్బులే మాట్లాడాలంటే జగన్ గారి దగ్గర ఎక్కువ డబ్బులు ఉంటాయి. ఒక హీరో దగ్గర ఉన్న డబ్బుల కంటే కూడా వాళ్ళ ఒక ఫ్యాక్టరీ తీసుకున్నాం ఫర్ ఉదాహరణకి సిమెంట్ ఫ్యాక్టరీ, దాని దగ్గర ఎక్కువ డబ్బులు ఉంటాయి. ఫిల్మ్ యాక్టర్స్ ఇవన్నీ ఏంటంటే వాళ్ళ హడావిడి ఎక్కువ, గోల ఎక్కువ. సంపాదించే డబ్బులు కంపారిటివ్, నేను చెప్పే డబ్బులు సంపాదించడం నేను చెప్పట్లేదు, కానీ సంపాదించే డబ్బుల కంటే కూడా ఆ హడావిడి ఫ్యాజ అంటే పది లక్షల మంది జనం వచ్చారు కదా అని చెప్పి పది లక్షల కోట్లు ఉన్నాం అక్కడ. సైలెంట్గా జగన్ గారి దగ్గర ఉండే వాళ్ళ దగ్గర ఒక్కో లక్ష కోట్లు ఉంటుంది, అది తేడా. సో సైలెంట్గా డబ్బులు ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు.
బుడమేరు తొంభై శాతం ఆక్రమణలకు గురైందన్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ఆక్రమణలే విజయవాడకు శాపంగా మారాయని విమర్శించారు. విజయవాడ సగం నగరాన్ని వరద ముంచెత్తిందన్నారు. వరద సహాయక చర్యలో చురుగ్గా పాల్గొంటున్న సీఎం చంద్రబాబును విమర్శించడం కరెక్ట్ కాదన్నారు పవన్ కళ్యాణ్.
బుడమేరు పరివాహక ప్రాంతంలో దాదాపు తొంభై శాతం ఆక్రమణలు ఉన్నాయి. ఈ ఆక్రమణలే బుడమేరుని మన విజయవాడకి శాపంగా మార్చేసినవన్నీ. ఇప్పటికీ కొన్ని ప్రాంతాల్లో ఆక్రమించిన ఇల్లు, ఆ ప్రాంతాల్లో ఇల్లు నిర్మించారు. తర్వాత నిర్మించిన ఇళ్ళకి అవుట్ఫుల్ డ్రైన్స్ లేకపోవడం, వరద ఎటు వెళ్తుందో తెలియక అది విజయవాడ సగం నగరాన్ని వరద నీరుతో ముంచెత్తేసింది. ఇది ఈ నదీ పరివాహక ప్రాంతాలు ఇక్కడ నుంచి సహజ స్థితిలో అది ఆ వాగులు వంకల నుంచి వెళ్ళి సముద్రంకి వెళ్ళే దిశలో ఆ దారి మధ్యలో ఇల్లు కట్టేయడం, లేదంటే లేఅవుట్లు వేసేయడం, ఇవన్నీ వైలేషన్ ఒకళ్ళు చేయలేదు. కొన్ని దశాబ్దాలుగా కొంచెం ఇంక్రిమెంటల్గా చేసుకుంటూ చేసుకుంటూ వచ్చి అది ఇది చేసుకుంటూ వచ్చారు. ఇది కూడా మేము అడ్డగోలుగా కూర్చోబెట్టి ఇది వైసీపీ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం మాటలు కాదు, వాళ్ళు చేసి ఉండాల్సింది. ఇలాంటి పరిస్థితుల్లో ఎంత సమర్థవంతంగా ఆ వయసులో ఆయన ఆయన బుల్డోజర్లు ఎక్కి అసలు చేరలేని ప్ర ప్రదేశాల్లో, వెళ్ళలేని ప్రదేశాల్లో కూడా ఆయన బుల్డోజర్ ఎక్కి, ఆయన పొక్లైనర్లు ఎక్కి, ట్రాక్టర్లు ఎక్కి గౌరవ ముఖ్యమంత్రి గారు అది అప్రిషియేట్ చేయాల్సింది పోయి నన్ను విమర్శించడం ఇది సరైన పద్ధతి కాదు, మార్చుకోవాలి వైసీపీ నాయకులు. అలాగే వైసీపీ నాయకులకు కూడా నా విన్నపం, నా విజ్ఞాపన, మీరు విమర్శించడానికంటే కూడా ఇది మనందరి ఉమ్మడి సమస్య, ఇది మనందరి ఉమ్మడి మన రాష్ట్ర సమస్య ఇది. సో మీరు కూడా నడుము వంచి, మీరు కూడా బయటకు వచ్చి, మీరు కూడా సహాయక చర్యల్లో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
హైదరాబాద్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కీలక వ్యాఖ్యలు చేశారు. హైడ్రా పెట్టి సీఎం రేవంత్ మంచి పని చేశారన్నారు పవన్ కళ్యాణ్. అక్రమ నిర్మాణాలు జరగకుండా అడ్డుకుంటే ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయన్నారు. హైడ్రా ఖచ్చితంగా ఉండాలన్న పవన్ ఇప్పటికే కట్టిన భవనాలకు పరిహారం ఇచ్చి కూల్చేయాలన్నారు. ఆక్రమణలో బలమైన రాజకీయ నేతలు ఉన్నారని ఆరోపించారు డిప్యూటీ సీఎం.
హైడ్రా లాంటిది వచ్చి కొట్టేయచ్చు అని అసలు కొట్టక ముందు నేను ఉదాహరణ నేను హైదరాబాద్లో చూసేవాడిని, అది హైదరాబాద్లో చూస్తున్న నాకు అనిపించింది నదీ పరివాహ మన పరివాహక ప్రాంతాలు కదా, చెరువు ప్రాంతాలు కదా, ఇల్లు కట్టేస్తున్నారు ఏంటి, ఇది ఇబ్బంది అవుదా అనుకున్నా. మేము కట్టేసాము, ఇల్లు కట్టేసాం, బిల్డింగ్లు కట్టేశారు. అంటే మీరు డ్యామేజ్ జరుగుతున్నప్పుడు అందరూ కామ్గా, డ్యామేజ్ జరిగింది అన్ని కట్టేసిన తర్వాత నేను నిన్న మాట్లాడింది అందుకే మన it will become a social issue అని చెప్పాను. చాలామంది ఆర్థిక పరిస్థితులు చిన్న భిన్నం అయిపోతాయి. అలాంటి వాళ్ళకి ఏం చెప్పాలి ముందే, ఇది చాలా స్ట్రిక్ట్ గైడ్ లైన్స్. అందుకనే bureaucracy should be extremely alert and powerful. వాళ్ళ బాధ్యత వాళ్ళు నిర్వర్తించాలి. అందుకని ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మా ముఖ్యమంత్రి వచ్చి ఇప్పుడు ఏమంటారు, కొట్టేస్తూ ఉంటారు. ఆయన చేస్తున్న రైటే, మనం కూడా చెయ్యాలి అంటే అది కూర్చోబెట్టి అది ఎలాంటి ఇష్యూస్ ఉంటాయో తెలియదు. So lot of social issues, lot of social tensions ఉంటాయి దీనికి. ఏదో ఒక రెండు మూడు అంటే మన హైడ్రా లాగా ఒక్కటే మనకి నాకు తెలుసు పనిచేస్తుంది నేను అనుకోవట్లేదు, నేను కోర్ట్స్కి వెళ్ళినప్పుడు ఎన్ని ఉంటాయి. బట్ ఏ సంథింగ్ ఒక హైడ్రా అనేది ఖచ్చితంగా అలాంటి యాక్షన్ ఖచ్చితంగా ఉండాలి, అది ఒకటి ఖచ్చితంగా ఉండాలి. చాలామంది మనకి చూస్తే చెరువులు ఆక్యుపై చేశారు, చాలామంది నాయకులు ఆక్యుపై చేశారు. అవి ఎలా కొట్టాలి, వాళ్ళు వాళ్ళు వాళ్ళకి కూర్చోబెడితే ఎవ్రీ వన్ is powerful ఆ ఏరియాల్లో. సో వాళ్ళని కూర్చోబెట్టి కొంత కన్విన్స్ చేయాల్సి వస్తే వాళ్ళని విల్ఫుల్గా మన భూదాన్ మూమెంట్ లాగా వాళ్ళ సొంత భూములు ఇచ్చారు, భూదాన్ మన భూములు మనకి భూదాన్ మూవ్మెంట్. అలాగా వీళ్ళు చేసిన వయలేషన్స్ వీళ్ళే స్వచ్ఛందంగా ఒప్పుకొని బయటికి వెళ్ళిపోయి ఇల్లు వాళ్ళే కూల కొట్టేసుకోవటం, అలాంటిది ఒక మెథడాలజీ. అలా లేదంటే మిడిల్ క్లాస్ ఉంటారు వాళ్ళు, అప్ప వాళ్ళు తెలియదు, వాళ్ళ అపార్ట్మెంట్ లేదు డబ్బులు దొరుకుతుంటే ఇల్లు కట్టేసి ఉంటారు, వాళ్ళు నలిగిపోతారు. సో వాళ్ళకి ఏం చేయాలి? ఇట్లాగే ఒక చాలా మందిని ఒక హ్యూమనిటేరియన్ ఆస్పెక్ట్ కూడా దీంట్లో చూడాలి.
A P deputy C M Pawan Kalyan తన గొప్ప మనసును చాటుకున్నారు. ఏపీ సీఎం రిలీఫ్ ఫండ్ కు కోటి రూపాయలు ప్రకటించడంతో పాటు తెలంగాణ సీఎం రిలీఫ్ ఫండ్ కు కూడా కోటి విరాళం ఇస్తున్నట్లు ప్రకటించారు. అంతేకాకుండా ఏపీలోని నాలుగు వందల గ్రామ పంచాయతీలు వరద బారిన పడ్డాయని వెల్లడించారు. నాలుగు వందల గ్రామ పంచాయతీలకు ఒక్కో గ్రామ పంచాయతీకి లక్ష రూపాయలు చొప్పున మొత్తం నాలుగు కోట్లు విరాళం ఇస్తున్నట్లు కూడా ప్రకటించారు. రెండు తెలుగు రాష్ట్రాల సీఎం రిలీఫ్ ఫండ్ కు పంపిన తర్వాత నాలుగు వందల గ్రామ పంచాయతీలకు తానే నేరుగా డబ్బులు పంపిస్తారని వెల్లడించారు. ఈ లెక్కన పవన్ కళ్యాణ్ మొత్తం ఆరు కోట్లు వరద నిమిత్తం విరాళం ఇచ్చినట్లయింది. మాజీ సీఎం జగన్ పై కీలక వ్యాఖ్యలు చేశారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. సినిమా వాళ్ల కంటే జగన్ దగ్గరే ఎక్కువ డబ్బులు ఉంటాయన్నారు. సినిమా వాళ్లకు హడావిడి ఎక్కువ, సంపాదన తక్కువన్నారు. సైలెంట్ గా ఉండే జగన్ దగ్గరే లక్ష కోట్లు ఉంటాయని అన్నారు. సైలెంట్ గా డబ్బులున్న వారు చాలా మంది ఉన్నారన్నారు పవన్ కళ్యాణ్.
జగన్ గారి దగ్గర ఎక్కువ డబ్బులు ఉంటాయి. ఫిల్మ్ ఇండస్ట్రీది ఏంటంటే ఇప్పుడు మీరు చూస్తే మీరు డబ్బులే మాట్లాడాలంటే జగన్ గారి దగ్గర ఎక్కువ డబ్బులు ఉంటాయి. ఒక హీరో దగ్గర ఉన్న డబ్బుల కంటే కూడా వాళ్ళ ఒక ఫ్యాక్టరీ తీసుకున్నాం ఫర్ ఉదాహరణకి సిమెంట్ ఫ్యాక్టరీ, దాని దగ్గర ఎక్కువ డబ్బులు ఉంటాయి. ఫిల్మ్ యాక్టర్స్ ఇవన్నీ ఏంటంటే వాళ్ళ హడావిడి ఎక్కువ, గోల ఎక్కువ. సంపాదించే డబ్బులు కంపారిటివ్, నేను చెప్పే డబ్బులు సంపాదించడం నేను చెప్పట్లేదు, సంపాదించే డబ్బుల కంటే కూడా ఆ హడావిడి అంటే పది లక్షల మంది జనం వచ్చారు కదా అని చెప్పి పది లక్షల కోట్లు ఉన్నాం అక్కడ. సైలెంట్గా జగన్ గారి దగ్గర ఉండే వాళ్ళ దగ్గర ఒక్కో లక్ష కోట్లు ఉంటుంది, అది తేడా. సో సైలెంట్గా డబ్బులు ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు.
బుడమేరు తొంభై శాతం ఆక్రమణలకు గురైందన్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ఆక్రమణలే విజయవాడకు శాపంగా మారాయని విమర్శించారు. విజయవాడ సగం నగరాన్ని వరద ముంచెత్తిందన్నారు. వరద సహాయక చర్యలో చురుగ్గా పాల్గొంటున్న సీఎం చంద్రబాబును విమర్శించడం కరెక్ట్ కాదన్నారు పవన్ కళ్యాణ్.
బుడమేరు పరివాహక ప్రాంతంలో దాదాపు తొంభై శాతం ఆక్రమణలు ఉన్నాయి. ఈ ఆక్రమణలే బుడమేరుని మన విజయవాడకి శాపంగా మార్చేసినవన్నీ. ఇప్పటికీ కొన్ని ప్రాంతాల్లో ఆక్రమించిన ఇల్లు, ఆ ప్రాంతాల్లో ఇల్లు నిర్మించారు. తర్వాత నిర్మించిన ఇళ్ళకి అవుట్ఫుల్ డ్రైన్స్ లేకపోవడం, వరద ఎటు వెళ్తుందో తెలియక అది విజయవాడ సగం నగరాన్ని వరద నీరుతో ముంచెత్తేసింది. ఇది ఈ నదీ పరివాహక ప్రాంతాలు ఇక్కడ నుంచి సహజ స్థితిలో అది ఆ వాగులు వంకల నుంచి వెళ్ళి సముద్రంకి వెళ్ళే దిశలో ఆ దారి మధ్యలో ఇల్లు కట్టేయడం, లేదంటే లేఅవుట్లు వేసేయడం, ఇవన్నీ వైలేషన్ ఒకళ్ళు చేయలేదు. కొన్ని దశాబ్దాలుగా కొంచెం ఇంక్రిమెంటల్గా చేసుకుంటూ చేసుకుంటూ వచ్చి అది ఇది చేసుకుంటూ వచ్చారు. ఇది కూడా మేము అడ్డగోలుగా కూర్చోబెట్టి ఇది వైసీపీ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం మాటలు కాదు, వాళ్ళు చేసి ఉండాల్సింది. ఇలాంటి పరిస్థితుల్లో ఎంత సమర్థవంతంగా ఆ వయసులో ఆయన ఆయన బుల్డోజర్లు ఎక్కి అసలు చేరలేని ప్ర ప్రదేశాల్లో, వెళ్ళలేని ప్రదేశాల్లో కూడా ఆయన బుల్డోజర్ ఎక్కి, ఆయన పొక్లైనర్లు ఎక్కి, ట్రాక్టర్లు ఎక్కి గౌరవ ముఖ్యమంత్రి గారు అది అప్రిషియేట్ చేయాల్సింది పోయి నన్ను విమర్శించడం ఇది సరైన పద్ధతి కాదు, మార్చుకోవాలి వైసీపీ నాయకులు. అలాగే వైసీపీ నాయకులకు కూడా నా విన్నపం, నా విజ్ఞాపన, మీరు విమర్శించడానికంటే కూడా ఇది మనందరి ఉమ్మడి సమస్య, ఇది మనందరి ఉమ్మడి మన రాష్ట్ర సమస్య ఇది. సో మీరు కూడా నడుము వంచి, మీరు కూడా బయటకు వచ్చి, మీరు కూడా సహాయక చర్యల్లో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
హైదరాబాద్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కీలక వ్యాఖ్యలు చేశారు. హైడ్రా పెట్టి సీఎం రేవంత్ మంచి పని చేశారన్నారు పవన్ కళ్యాణ్. అక్రమ నిర్మాణాలు జరగకుండా అడ్డుకుంటే ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయన్నారు. హైడ్రా ఖచ్చితంగా ఉండాలన్న పవన్ ఇప్పటికే కట్టిన భవనాలకు పరిహారం ఇచ్చి కూల్చేయాలన్నారు. ఆక్రమణలో బలమైన రాజకీయ నేతలు ఉన్నారని ఆరోపించారు డిప్యూటీ సీఎం.
హైడ్రా లాంటిది వచ్చి కొట్టేయచ్చు అని చేసి అసలు కొట్టక ముందు నేను ఉదాహరణ నేను హైదరాబాద్లో చూసేవాడిని, అది హైదరాబాద్లో చూస్తున్న నాకు అనిపించింది నదీ పరివాహ మన పరివాహక ప్రాంతాలు కదా, చెరువు ప్రాంతాలు కదా, ఇల్లు కట్టేస్తున్నారు ఏంటి, ఇది ఇబ్బంది అవుదా అనుకున్నా. మేము కట్టేసాము, ఇల్లు కట్టేసాం, బిల్డింగ్లు కట్టేశారు. అంటే మీరు డ్యామేజ్ జరుగుతున్నప్పుడు అందరూ కామ్గా, డ్యామేజ్ జరిగింది అన్ని కట్టేసిన తర్వాత నేను నిన్న మాట్లాడింది అందుకే మన it will become a social issue అని చెప్పాను. చాలామంది ఆర్థిక పరిస్థితులు చిన్న భిన్నం అయిపోతాయి. అలాంటి వాళ్ళకి ఏం చెప్పాలి ముందే, ఇది చాలా స్ట్రిక్ట్ గైడ్ లైన్స్. అందుకనే bureaucracy should be extremely alert and powerful. వాళ్ళ బాధ్యత వాళ్ళు నిర్వర్తించాలి. అందుకని ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మా ముఖ్యమంత్రి వచ్చి ఇప్పుడు ఏమంటారు, కొట్టేస్తూ ఉంటారు. ఆయన చేస్తున్న రైటే, మనం కూడా చెయ్యాలి అంటే అది కూర్చోబెట్టి అది ఎలాంటి ఇష్యూస్ ఉంటాయో తెలియదు. So lot of social issues, lot of social tensions ఉంటాయి దీనికి. ఏదో ఒక రెండు మూడు అంటే మన హైడ్రా లాగా ఒక్కటే మనకి నాకు తెలుసు పనిచేస్తుంది నేను అనుకోవట్లేదు, నేను కోర్ట్స్కి వెళ్ళినప్పుడు ఎన్ని ఉంటాయి. బట్ ఏ సంథింగ్ ఒక హైడ్రా అనేది ఖచ్చితంగా అలాంటి యాక్షన్ ఖచ్చితంగా ఉండాలి, అది ఒకటి ఖచ్చితంగా ఉండాలి. చాలామంది మనకి చూస్తే చెరువులు ఆక్యుపై చేశారు, చాలామంది నాయకులు ఆక్యుపై చేశారు. అవి ఎలా కొట్టాలి, వాళ్ళు వాళ్ళు వాళ్ళకి కూర్చోబెడితే ఎవ్రీ వన్ is powerful ఆ ఏరియాల్లో. సో వాళ్ళని కూర్చోబెట్టి కొంత కన్విన్స్ చేయాల్సి వస్తే వాళ్ళని విల్ఫుల్గా మన భూదాన్ మూమెంట్ లాగా వాళ్ళ సొంత భూములు ఇచ్చారు, భూదాన్ మన భూములు మనకి భూదాన్ మూమెంట్ అలాగా వీళ్ళు చేసిన వయలేషన్స్ వీళ్ళే స్వచ్ఛందంగా ఒప్పుకొని బయటికి వెళ్ళిపోయి ఇల్లు వాళ్ళే కూల కొట్టేసుకోవటం అలాంటిది ఒక మెథడాలజీ. అలా లేదంటే మిడిల్ క్లాస్ ఉంటారు వాళ్ళు, అప్ప వాళ్ళు తెలియదు, వాళ్ళ అపార్ట్మెంట్ లేదు డబ్బులు దొరుకుతుంటే ఇల్లు కట్టేసి ఉంటారు, వాళ్ళు నలిగిపోతారు. సో వాళ్ళకి ఏం చేయాలి, ఇట్లాగే ఒక చాలా మందిని ఒక హ్యూమనిటేరియన్ ఆస్పెక్ట్ కూడా దీంట్లో చూడాలి.
A P deputy C M Pawan Kalyan తన గొప్ప మనసును చాటుకున్నారు. ఏపీ సీఎం రిలీఫ్ ఫండ్ కు కోటి రూపాయలు ప్రకటించడంతో పాటు తెలంగాణ సీఎం రిలీఫ్ ఫండ్ కు కూడా కోటి విరాళం ఇస్తున్నట్లు ప్రకటించారు. అంతేకాకుండా ఏపీలోని నాలుగు వందల గ్రామ పంచాయతీలు వరద బారిన పడ్డాయని వెల్లడించారు. నాలుగు వందల గ్రామ పంచాయతీలకు ఒక్కో గ్రామ పంచాయతీకి లక్ష రూపాయలు చొప్పున మొత్తం నాలుగు కోట్లు విరాళం ఇస్తున్నట్లు కూడా ప్రకటించారు. రెండు తెలుగు రాష్ట్రాల సీఎం రిలీఫ్ ఫండ్ కు పంపిన తర్వాత నాలుగు వందల గ్రామ పంచాయతీలకు తానే నేరుగా డబ్బులు పంపిస్తారని వెల్లడించారు. ఈ లెక్కన పవన్ కళ్యాణ్ మొత్తం ఆరు కోట్లు వరద నిమిత్తం విరాళం ఇచ్చినట్లయింది. మాజీ సీఎం జగన్ పై కీలక వ్యాఖ్యలు చేశారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. సినిమా వాళ్ల కంటే జగన్ దగ్గరే ఎక్కువ డబ్బులు ఉంటాయన్నారు. సినిమా వాళ్లకు హడావిడి ఎక్కువ, సంపాదన తక్కువన్నారు. సైలెంట్ గా ఉండే జగన్ దగ్గరే లక్ష కోట్లు ఉంటాయని అన్నారు. సైలెంట్ గా డబ్బులున్న వారు చాలా మంది ఉన్నారన్నారు పవన్ కళ్యాణ్.
జగన్ గారి దగ్గర ఎక్కువ డబ్బులు ఉంటాయి. ఫిల్మ్ ఇండస్ట్రీది ఏంటంటే ఇప్పుడు మీరు చూస్తే మీరు డబ్బులే మాట్లాడాలంటే జగన్ గారి దగ్గర ఎక్కువ డబ్బులు ఉంటాయి. ఒక హీరో దగ్గర ఉన్న డబ్బుల కంటే కూడా వాళ్ళ ఒక ఫ్యాక్టరీ తీసుకున్నాం ఫర్ ఉదాహరణకి సిమెంట్ ఫ్యాక్టరీ, దాని దగ్గర ఎక్కువ డబ్బులు ఉంటాయి. ఇది ఫిల్మ్ యాక్టర్స్ ఇవన్నీ ఏంటంటే వాళ్ళ హడావిడి ఎక్కువ, గోల ఎక్కువ. సంపాదించే డబ్బులు కంపారిటివ్ నేను చెప్పే డబ్బులు సంపాదించడం నేను అప్పుల కంటే కూడా ఆ హడావిడి ఫ్యాజ అంటే పది లక్షల మంది జనం వచ్చారు కదా అని చెప్పి పది లక్షల కోట్లు ఉన్నాం అక్కడ. సైలెంట్గా జగన్ గారి దగ్గర ఉండే వాళ్ళ దగ్గర ఒక్కో లక్ష కోట్లు ఉంటుంది, అది తేడా. సో సైలెంట్గా డబ్బులు ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు.
బుడమేరు తొంభై శాతం ఆక్రమణలకు గురైందన్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ఆక్రమణలే విజయవాడకు శాపంగా మారాయని విమర్శించారు. విజయవాడ సగం నగరాన్ని వరద ముంచెత్తిందన్నారు. వరద సహాయక చర్యలో చురుగ్గా పాల్గొంటున్న సీఎం చంద్రబాబును విమర్శించడం కరెక్ట్ కాదన్నారు పవన్ కళ్యాణ్.
బుడమేరు పరివాహక ప్రాంతంలో దాదాపు తొంభై శాతం ఆక్రమణలు ఉన్నాయి. ఈ ఆక్రమణలే బుడమేరుని మన విజయవాడకి శాపంగా మార్చేసినవన్నీ. ఇప్పటికీ కొన్ని ప్రాంతాల్లో ఆక్రమించిన ఇల్లు, ఆ ప్రాంతాల్లో ఇల్లు నిర్మించారు. తర్వాత నిర్మించిన ఇళ్ళకి అవుట్ఫుల్ డ్రైన్స్ లేకపోవడం, వరద ఎటు వెళ్తుందో తెలియక అది విజయవాడ సగం నగరాన్ని వరద నీరుతో ముంచెత్తేసింది. ఇది ఈ నదీ పరివాహక ప్రాంతాలు ఇక్కడ నుంచి సహజ స్థితిలో అది ఆ వాగులు వంకల నుంచి వెళ్ళి సముద్రంకి వెళ్ళే దిశలో ఆ దారి మధ్యలో ఇల్లు కట్టేయడం, లేదంటే లేఅవుట్లు వేసేయడం, ఇవన్నీ వైలేషన్ ఒకళ్ళు చేయలేదు. కొన్ని దశాబ్దాలుగా కొంచెం ఇంక్రిమెంటల్గా చేసుకుంటూ చేసుకుంటూ వచ్చి అది ఇది చేసుకుంటూ వచ్చారు. ఇది కూడా మేము అడ్డగోలుగా కూర్చోబెట్టి ఇది వైసీపీ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం మాటలు కాదు, వాళ్ళు చేసి ఉండాల్సింది. ఇలాంటి పరిస్థితుల్లో ఎంత సమర్థవంతంగా ఆ వయసులో ఆయన ఆయన బుల్డోజర్లు ఎక్కి అసలు చేరలేని ప్ర ప్రదేశాల్లో, వెళ్ళలేని ప్రదేశాల్లో కూడా ఆయన బుల్డోజర్ ఎక్కి, ఆయన పొక్లైనర్లు ఎక్కి, ట్రాక్టర్లు ఎక్కి గౌరవ ముఖ్యమంత్రి గారు అది అప్రిషియేట్ చేయాల్సింది పోయి నన్ను విమర్శించడం ఇది సరైన పద్ధతి కాదు, మార్చుకోవాలి వైసీపీ నాయకులు. అలాగే వైసీపీ నాయకులకు కూడా నా విన్నపం, నా విజ్ఞాపన.
హైదరాబాద్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కీలక వ్యాఖ్యలు చేశారు. హైడ్రా పెట్టి సీఎం రేవంత్ మంచి పని చేశారన్నారు పవన్ కళ్యాణ్. అక్రమ నిర్మాణాలు జరగకుండా అడ్డుకుంటే ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయన్నారు. హైడ్రా ఖచ్చితంగా ఉండాలన్న పవన్ ఇప్పటికే కట్టిన భవనాలకు పరిహారం ఇచ్చి కూల్చేయాలన్నారు. ఆక్రమణలో బలమైన రాజకీయ నేతలు ఉన్నారని ఆరోపించారు డిప్యూటీ సీఎం.